కర్ణాటక యుద్ధాలు. ఈ కర్ణాటక యుద్ధాలు ఫ్రెంచ్ వారికి మరియు బ్రిటిష్ వారికి మధ్య జరిగాయి. మొత్తం ఈ మూడు జరిగాయి. మొదటి కర్ణాటక యుద్ధం 1744 నుంచి 48 వరకు జరిగింది. మొదటి కర్ణాటక యుద్ధం జరగడానికి కారణం ఆస్ట్రియాలో వారసత్వ తగాదాలు. మరి ఈ కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసిందంటే ఎక్స్లా చాపెల్ సంధితో ముగిసింది. రెండో కర్ణాటక యుద్ధం 1749 నుంచి 1754 వరకు జరిగింది. మరి రెండో కర్ణాటక యుద్ధం మరి ఏ సంధితో ముగిసింది సార్ అని అంటే మరి పాండిచేరి సంధితో ముగడం జరిగింది. మరి జరగడానికి కారణం ఏంటంటే భారతదేశంలో వారసత్వ తగాదాలు. మూడో ఆంగ్లో కర్ణాటక యుద్ధం 1756 నుంచి 1763 వరకు జరిగింది. ఇది జరగడానికి కారణం ఏంటంటే యూరోప్లో సప్తవర్ష సంగ్రామం. మరి ఇది ఏ సంధితో ముగిసిందంటే ప్యారిస్ సంధితో ముగిసింది. మరి ఫ్రెంచ్ వారి ఆధిపత్యం భారతదేశంలో ఏ యుద్ధంతో ముగిసింది అంటే వందవాసి యుద్ధం 1760 సంవత్సరంలో జరుగుతుంది. మరి ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.